Welcome to RK Kanna creations. Friends, మనకి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి 6 పళ్ళ కోడలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. ఏం చెప్తున్నావు అన్న రేటు?
1.40.
1.40, 1,40,000. ఎక్కడ మనది?
సంగాల.
సంగాల, గద్వాల్ మండలం, గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? ఏడికి రావచ్చు ఫైనల్గా?
30 పైన.
1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000 పైన వస్తే ఇచ్చే అవకాశం అని చెప్తున్నాడు. మరి ఏం పనులు? ఒక సేద్యం పనేనా, ఇసుక పనులకి ఏమైనా పోయినారా? మీకు ఏదో దగ్గర ఉంది కదా. ఓన్లీ సేద్యం పని, పని పర్ఫెక్ట్. సార్ నెంబర్ చెప్పేసి.
91 21 34 11 65.
91 21 34 11 65. ఓకే. పొడుసుడు తన్ను అలవాట్లు ఏమైనా ఉన్నాయా? ఏం లేవు. రెండు ఆరు వన్లో ఉన్నాయంట. కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సింగిల్ అయినా ఇస్తావానా? సింగిల్ ఇస్తావా అయ్యవా? జత మీదే రైతే కదా. సింగిల్ అయితే ఇయ్యడంట. మరి జత మీద అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. సైజులు ఏముంటాయి అన్న? 58 ఇంచుమించు 58.5, 59 కానీ ఉండొచ్చు. Okay okay. Market season పెరిగింది. ఎర్లీ మార్నింగ్ ఇది ఈ విధంగా ఉంది మార్కెట్. ఇంకా కొంచెం అయితే నిండుకుంటుంది. ఏం చెప్తున్నా రేట్ ఇవి?
85,000.
85,000, 85,000. ఎక్కడ మనది?
అల్లంపూర్.
అల్లంపూర్. రైతేనా? సార్ నెంబర్ చెప్పినది.
84 98 92 42 81.
84 98 92 42 81. Okay right.